కొడాలి నాని ఊరి వదిలిపో లేదంటే గత ప్రభుత్వ హయంలో చెలరేగిన వైసీపీ నేతలకు తెలుగుదేశం పార్టీ డెడ్ లైన్ విధించింది ఊరు వదిలిపెట్టి పోవాలని తమదైన శైలిలో హెచ్చరించింది పెళ్లం పిల్లలతో పెట్టేబేడా సర్దుకుని వెళ్లాలని హుకుం జారీ చేసింది లేదంటే వదిలిపెట్టబోమని తేల్చి చెప్పింది జగన్ సీఎంగా ఉన్న సమయంలో కొడాలి నాని రెచ్చిపోయారు నేను మిమ్మల్ని భార్య చేయాలి రాతారా మీరు కాబట్టి మీకు కదా మీకు ఇచ్చే పేరు అయిపోయింది మీరు ఆ పేరుని సద్వినియోగం చేసుకొని భార్యాచేలతో పాల్పండి కాపాడలేదు పండి మీరు అంతేగాని మీరు పిచ్చి పిచ్చి వ్యాసారేసి చంద్రబాబు గారి గురించి ఒక్కసారి కానీ మాట్లాడితే ఎవరు మాట్లాడినా విజయవాడలో ఇది రాజధాని విజయవాడ రాకుండా ఎవరు ఉండడం ఎవరి కూడా చెప్పి మీడియా చంద్రబాబు గారి మీద పిలిచిపోయి నేను ఓపెన్గా చెప్తున్నా ఒకసారి మీడియా మిత్రులు కూడా పరీక్షించుకోండి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కానీ నా మిత్రులు కానీ ఇక్కడ ప్రతిరోజు మీ వీడియో మీడియాలో వీడియోలో పిలుస్తారు ఏ ఒక్క వ్యక్తి ఎవరి మీద దాడి చేశామేమో ఎవరి మీద దాడి

எ சரி பிச்சு பிச்சு வாக்கு வாழ்வு நீக்கு மாட்ட மாட்டேன் எவ்வளோ மாட்டாடினா விஜய் உத்தன் அனை வந்து எப்படி சைன்யூன்றா நீதோ எம்எல்ஏ எம்பி அதுக்கட்டுனா நத்தி அது சந்திரபாபு முக்கியம்